అందరికీ ఉగాది శుభాకాంక్షలు. 2025 విశ్వావసునామ సంవత్సర రాశి ఫలాలు చూద్దాం. ధనుస్సు రాశి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5గా ఈ ఏడాది కనిపిస్తోంది. ఈ ఏడాదిలో ధనుస్సు రాశి వారికి విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వృత్తి, ఆర్థికం, ప్రేమ, వివాహ జీవితం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాదిలో ధనుస్సు రాశి వారికి విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వృత్తి, ఆర్థికం, ప్రేమ, వివాహ జీవితం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈ ఏడాది చాలా సాధారణంగానే ఉండబోతోంది. కొంతమేర మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య కోణం నుంచి చూస్తే ధనుసు రాశి వారి జాతకం 2025 ప్రకారం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. శని సంచారం ఈ సంవత్సరం ప్రారంభం అంటే జనవరి 8 నుంచి మార్చి నెల 23 వరకు ఆరోగ్యానికి ప్రయోజనకరంగా కనిపిస్తోంది. ఆ తర్వాత కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు. ఛాతీ, ఉదర సంబంధిత సమస్యలు, గుండె సమస్యలు, కిడ్నీ సమస్యలు లాంటివి ఇబ్బంది పెట్టవచ్చు. పెద్ద వయసు ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో పిల్లలు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. 2025లో ఏప్రిల్ నుంచి మే నెల మధ్య వరకు మేలో రాహువు నాలుగవ ఇంటిని విడిచిపెట్టడం వల్ల ఇబ్బందులు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. జూన్ నెల నుంచి శనిగ్రహం వల్ల కొన్ని సమస్యలు వచ్చినా వాటిని పరిష్కరించడంలో బృహస్పతి కూడా మీకు సహకరిస్తారు. ఈ సంవత్సరం ఎక్కువ కాలం ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ధనుసు రాశి వారికి విద్యపరంగా ఈ ఏడాది ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. విద్యపరంగా ధనుసు రాశి వారికి ఈ ఏడాది గత ఏడాది కంటే మెరుగైన ఫలితాలే ఉండబోతున్నాయి. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల చివరి వరకు బృహస్పతి ఆరవ ఇంట్లో ఉంటారు. ఇది పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు చాలా ప్రయోజనం కలిగిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, కొంతకాలంగా కుటుంబానికి ఇంటికి దూరంగా ఉంటూ ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారికి 90% అనుకూలమైనటువంటి విషయమే వినబడబోతోంది. ఇక మే తర్వాత బృహస్పతి విద్యార్థులకు మేలు చేయబోతున్నారు. మే తర్వాత నుంచి ఏ విషయంలోనైనా మీకు సానుకూల సంకేతాలే కనిపిస్తున్నాయి. శని రాహువుల సంచారం కారణంగా మీరు కొన్ని విషయాల్లో మంచి విజయం సాధిస్తారు. పోటీ పరీక్షల్లో కూడా మీకు అనుకూలమైన ఫలితాలు రావచ్చు. ఎప్పటి నుంచో ఈ పరీక్షలు రాస్తూ విజయం కోసం చూస్తున్న వారికి ఈ ఏడాది అనుకూల సమయంగా ఉంది. ముఖ్యంగా మే 20 తర్వాత ధనుసు రాశి వారికి ప్రభుత్వ ఉద్యోగాలు, బ్యాంకు ఉద్యోగాల్లో అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏకాగ్రత పెట్టి బాగా చదువుకుంటే, నిరంతరం మీరు కష్టపడుతూ ఉంటే మంచి విజయం మీ దగ్గరికి వస్తుంది. ధనుసు రాశి వారికి ఈ ఏడాది వ్యాపారం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. వ్యాపార పరంగా ధనుసు రాశి వారికి ఈ ఏడాది మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. గత ఏడాదితో పోలిస్తే కొంతమేర మంచి ఫలితాలు ఉండవచ్చు. మే నెల వరకు రాహుకేతువు 10వ ఇంటిపై ప్రభావం చూపిస్తున్నారు.
మార్చి నెల ఈ సంవత్సరంలో మిగిలిన నెలల వరకు శని ప్రభావం కొనసాగుతోంది. మీరు పనిలో చాలా డౌన్గా ఉంటారు. వ్యాపారస్తులు ఈ సమయంలో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ట్యాక్స్ విషయంలో, ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కొన్ని ఇబ్బందులు కూడా రావచ్చు. ముఖ్యంగా మీరు పన్నుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కిరాణా, రియల్టీ, పెట్రోల్ బంక్స్, ఐస్ పార్లర్లు, రంగుల పరిశ్రమలు, ఆయిల్ కంపెనీలు, హోటల్స్, అలాగే ఈ వ్యాపారం చేసేవారు కొంత మిశ్రమ ఫలితాలు మాత్రమే లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాఫ్ట్వేర్, మీడియా, వంట నూనెలు ఇలాంటి వారికి కూడా అంత ఆశాజనకంగా లేదు వ్యాపారంలో. చాలా కష్టపడాల్సిందే. ఐరన్, స్క్రాప్ బిజినెస్, పేపర్లు, పుస్తకాలు, కెమికల్, ఫార్మా, మెడికల్ ఈ రంగంలో ఉన్న వారికి కూడా అనుకూలమైన సమయం కూడా లేదు ఈ ఏడాది వ్యాపారంలో. ప్రాజెక్టులు, కాంట్రాక్టులు చేసేవారికి కూడా తొలి 6 నెలలు మినహా మిగిలిన 6 నెలల సమయం కాస్త ఇబ్బందిగానే ఉంది. కొత్త ప్రాజెక్టులు, కాంట్రాక్టుల విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. జాయింట్ వెంచర్లు ప్రారంభించాలనుకునే ధనుస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ముహూర్తాన్ని పెట్టుకుని మీరు ఎవరితో వ్యాపారం చేస్తూ ఉన్నారో వారి విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ధనుస్సు రాశి వారికి కెరీర్ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ఉద్యోగపరంగా ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. బృహస్పతి సంచారం సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల మధ్య వరకు మీ 6వ ఇంట్లో ఉంటారు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఇది చాలా లాభదాయకం. మీరు ప్రభుత్వ పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో విజయం సాధించే అవకాశాలు 100కి 100% కనిపిస్తూ ఉన్నాయి. మే నెల తర్వాత బృహస్పతి రాహుల సంచారాలు అనుకూలంగా మారతాయి. ఇలాంటి పరిస్థితుల్లో మీరు పనిలో మరింత మెరుగ్గా చేయగలుగుతారు. మీరు ఉద్యోగంలో మార్పు కోసం చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ ఏడాది సానుకూలంగా ఉంటుంది. గత ఏడాది ఇలాంటి విషయాల్లో డెసిషన్ తీసుకోవడానికి కాస్త ఆలోచించి ఉండవచ్చు. కానీ ఈ ఏడాది మీకంతా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం మారాలనుకునే వారికి కూడా ఈ ఏడాది అద్భుతమైన సమయం కనిపిస్తోంది. ఉన్నత స్థాయి ఉద్యోగాల కోసం, ప్రమోషన్ల కోసం చూస్తూ ఉంటే ఈ ఏడాది మీకు తొలి 6 నెలలు అద్భుతంగా ఉండబోతోంది. జూన్ నుంచి మాత్రం ఉద్యోగాల్లో మార్పు విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అంతేకాదు, వేరే ప్రాంతంలో ఉద్యోగాల కోసం వెళ్లాలనే నిర్ణయాన్ని కూడా మానుకోండి. తొలి 6 నెలలు చాలా అద్భుతంగా ఉండబోతోంది. ధనుసు రాశి వారికి ఆర్థికంగా ఈ ఏడాది ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ధనుసు రాశి వ్యక్తులకు మంచి ఆర్థిక ఫలితాలు ఈ ఏడాది అందించబోతోంది. బృహస్పతి సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల మధ్య వరకు 6వ ఇంట్లో ఉంటారు. 6వ ఇంట్లో బృహస్పతి సంచారం వల్ల కొంతమేర సమస్యలు ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సంపాదన విషయంలో చాలా మెరుగ్గా ఉంటారు. మార్చి నెలలో 3వ ఇంట్లో తన సొంత రాశిలో ఉండడం ద్వారా ధనస్థానానికి అధిపతైన శని కూడా మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తారు. సంపాదన ఉన్నా ఖర్చు కూడా 90% కనిపిస్తుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పొదుపు విషయంలో ఈ ఏడాది సంపాదన చాలా బాగుంటుంది. ఖర్చులు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి.
ధనుసు రాశి వారికి ప్రేమ జీవితం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ఈ ఏడాది ధనుసు రాశి వారికి 2025 తొలి 5 నెలలు ప్రేమ విషయంలో చాలా సఫలం అవుతారు. మే నెల వరకు అద్భుతంగా ఉంది వీరికి. తల్లిదండ్రులు మీ ప్రేమను అంగీకరిస్తారు. ఖచ్చితంగా ప్రేమ వివాహం చేసుకునేందుకు ఒకే చెప్తారు తల్లిదండ్రులు. అంతేకాదు, దగ్గరుండి కుటుంబ సభ్యులే మీకు వివాహం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. జూన్ నెల తర్వాత నుంచి ప్రేమికుల మధ్య విభేదాలు, భేదాభిప్రాయాలు రావచ్చు. ఆచితూచి నిర్ణయాలు ఇద్దరూ మాట్లాడుకోవడం చేయడం మంచిది. శుక్రుడు ఏడాది పొడవునా సానుకూల ఫలితాలు చూపిస్తున్నాడు. తొలి 6 నెలలు రాణింపు ఉంటుంది. తర్వాత 6 నెలలు ప్రేమ విషయంలో విఫలం అవ్వచ్చు. మీ మాట వల్లే మీరు దూరం అవ్వచ్చు. మాట్లాడే ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి. ఇద్దరూ కూడా చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ప్రేమ విషయం ఇంట్లో చెప్పాలనుకునేవారు ఖచ్చితంగా తొలి 5 నెలల్లోనే మీ తల్లిదండ్రులకు ఈ విషయాన్ని చెప్పండి. ధనుసు రాశి వారి వివాహ జీవితం ఈ ఏడాది ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. వివాహ వయసు వచ్చి ధనుసు రాశి వ్యక్తులు వివాహం కోసం చూస్తూ ఉంటే, ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ ఏడాది 100కి 100% అనుకూలంగా ఉంది. 8 నెలల సమయం వివాహానికి చాలా అనుకూలంగా ఉంది ఈ ఏడాది. ప్రేమ వివాహాలు జరగవచ్చు. పెద్దలు కుదిర్చిన వివాహాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఎప్పటి నుంచో వివాహం కోసం చూస్తున్న వారికి ఓ చక్కటి సంబంధం కుదురుతుంది. అబ్బాయి అమ్మాయికి తగిన వధువు వరుడు దొరుకుతారు. మీ విజయానికి కారకులవుతారు మీ జీవిత భాగస్వామి. మీ జీవితం చాలా అన్యోన్యంగా ఉంటుంది. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి వివాహ జీవితం కూడా అత్యద్భుతంగా ఉంది. జనవరి నుంచి ఆగస్టు వరకు మీకు మంచి సమయంగా కనిపిస్తోంది. ఎంగేజ్మెంట్, వివాహాలు ఈ సమయంలో నిశ్చయం అవుతాయి. ఇక ధనుసు రాశి వారికి కుటుంబ జీవితం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ధనుసు రాశి వారికి కుటుంబ సంబంధిత వ్యవహారాల్లో ఈ ఏడాది అనుకూలమైన ఫలితాలే కనిపిస్తున్నాయి. శని మీ రెండవ ఇంటికి అధిపతి. మార్చి నెల వరకు ఇది చాలా మంచి స్థితిలో ఉంటుంది. ఈ సమయంలో కుటుంబానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మీ చెల్లి లేదా మీ సోదరుడి వివాహానికి సంబంధించి, కొత్త ఇంటి నిర్మాణానికి సంబంధించి చాలా మంచి మంచి విషయాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే శని యొక్క స్థానం మారుతూ ఉంది. దీనివల్ల కుటుంబంలో కొంతమేర మనశ్శాంతి దూరం అవుతుంది. కానీ చిన్న చిన్న తగువులు వచ్చినా వాటిని మీరే పరిష్కరించుకుంటారు. తండ్రి కుమారుడి మధ్య కూడా తగువులు రావచ్చు. అలాగే ఆస్తుల విషయంలో కోర్టుల వరకు కూడా మీరు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ సంవత్సరం ప్రారంభంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగం విషయంలో కానీ, వ్యాపారం కొత్తది ప్రారంభించడానికి కానీ, ఇంట్లో వివాహాలు చేయడానికి కానీ, శంకుస్థాపనలు చేయడానికి కానీ ఈ 6 నెలల నిర్ణయానికి సరైందిగా కనిపిస్తోంది ధనుసు రాశి వారికి. ధనుసు రాశి వారి జాతకంలో చూస్తే మొదటి 3 నెలలు జనవరి నుంచి మార్చి నెల వరకు గృహ జీవితం పరంగా చాలా అనుకూలంగా ఉంది. తర్వాత శని 4వ ఇంట్లో సంచరిస్తారు. గృహ జీవితంలో కొన్ని సమస్యలు వస్తాయి. మార్చ్, మే నెలల్లో కుటుంబంలో చిన్న చిన్న తగువలు, చికాకులు ఉంటాయి. సెప్టెంబర్ నెలకి రాహు సంచారం చివరికి 4వ ఇంటిని వదిలేస్తాడు. తర్వాత నుంచి కుటుంబంలో సమస్యలు తగ్గుముఖం పడతాయి.
ధనుసు రాశి వారికి భూమి, సొంత ఇంటి యోగం, వాహన యోగం ఏ విధంగా ఉందో చూద్దాం. ధనుసు రాశి వారికి భూమి, భవన నిర్మాణ విషయంలో ఈ సంవత్సరం కొద్దిగా బలహీనంగానే ఉన్నాయి రోజులు. రాహువు సంవత్సరం ప్రారంభంలో మే నెలలో 4వ ఇంట్లో ఉంటారు. ఇది భూమి ఇంకా భవనానికి సంబంధించి కొన్ని సవాళ్లు, ఇబ్బందులు, సమస్యలు కలిగిస్తుంది. ఈ ఏడాది ద్వితీయార్థం అంటే తొలి 6 నెలల తర్వాత మరింత మెరుగైన అవకాశాలు కనిపిస్తున్నాయి. జూన్ నెల నుంచి బలమైన సంకేతాలు ఉన్నాయి. మీరు మెరుగైన ఫలితాలు పొందుతారు. రియల్ ఎస్టేట్కు సంబంధించిన నిర్ణయాలు తొలి 6 నెలలు వాయిదా వేసుకోండి. కొన్ని ఆస్తులు కొనుగోలు చేయడం వల్ల చివరికి కోర్టు మెట్లు ఎక్కే అవకాశం కూడా కనిపిస్తోంది. ప్రమాదాలు సూచిస్తున్నాయి. మీరు కొత్త ఇంటి నిర్మాణం లేదా ఏదైనా స్థలం, పొలం, వ్యవసాయ క్షేత్రం, ప్లాట్ కొనుగోలు చేయాలంటే తొలి 6 నెలలు కాకుండా తర్వాతి 6 నెలలు నిర్ణయాలు తీసుకొని వాటిని కొనుక్కోవడం చాలా మంచిది. మీ జాతకం ప్రకారం తర్వాత 6 నెలలు మాత్రమే అత్యంత అనుకూలంగా కనిపిస్తోంది. ఇక వాహనం విషయంలో కూడా ఈ ఏడాది సొంత వాహనం, ముఖ్యంగా కారు కొనుగోలు చేయాలంటే తొలి 8 నెలల్లో ఏ నెలలో కూడా కొనుగోలు చేసుకోవద్దు. దానివల్ల నష్టపోయే అవకాశాలే ఉన్నాయి. దాదాపు చివరి 4 నెలల సమయమే మీకు అనుకూలంగా ఉంది. ఈ ఏడాది ధనుసు రాశి వారు సంతానం కోసం చూస్తూ ఉన్నట్లయితే ఈ ఏడాది ఓ మంచి శుభవార్త వింటారు. మీ పిల్లలు ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇక మీ కుమారుడికి ఖచ్చితంగా ఈ ఏడాది వివాహ యోగం కనిపిస్తోంది. ఇంట్లో ఎన్నో శుభకార్యాలు జరుగుతాయి. ధనం దానికోసం ఖర్చు చేస్తారు. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మర్చిపోవద్దు. పిల్లల వల్ల కొన్ని పరిస్థితుల్లో మాటలు పడే అవకాశం కూడా ఉంది ఇతరుల నుంచి. మే నెలలో ఈ ఇబ్బందులు కనిపిస్తున్నాయి. విదేశాలకు ట్రిప్పులు వెళ్లే అవకాశం ఉంది. చివరి 3 నెలలు విదేశీయానం కనిపిస్తోంది. ఇక ఉన్నత విద్య పూర్తి చేసి మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతారు ఈ రాశివారు. వివాహం కూడా ఈ ఏడాది చాలా అనుకూలంగా ఉంది. ప్రేమ విషయంలో కూడా సక్సెస్ అవుతారు. ఎన్నో ఏళ్లుగా ప్రేమ విషయంలో ఇబ్బంది పడుతున్న వారికి ఈ ఏడాది మూడు ముళ్ళ బంధంతో ఒకటవుతారు. వ్యాపారస్తులు కొత్తవి ప్రారంభించడానికి దసరా తర్వాత మంచి అనుకూలత కనిపిస్తోంది. తల్లిదండ్రుల నుంచి ఈ ఏడాది మీకు ఆస్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులు కూడా ఇబ్బందులు మీకు ఎదురవ్వచ్చు. కానీ కొంతమేర అనుకూల ఫలితాలు కూడా వస్తూ ఉన్నాయి తొలి 6 నెలల తర్వాత. ధనుసు రాశి వారికి పరిహారాలు చూద్దాం. ధనుసు రాశి వారి అదృష్ట సంఖ్య 3. ప్రతి శనివారం శనీశ్వరుని దర్శించండి. నల్ల నువ్వులు దానం చేయండి. సూర్యనారాయణమూర్తిని ఉదయం దర్శించి బెల్లం పాయసం, చెరుకు నైవేద్యంగా పెట్టండి. బూడిద గుమ్మడికాయ ప్రతి 3 అమావాస్యలకు ఒకసారి ఇంటికి దిష్టి తీసి నీటిలో కలపడం మంచిది. భైరవుణ్ణి పూజించడం కూడా చాలా మంచిది. శరీరంపై వెండి ఆభరణాలు ధరించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించడం ప్రతి వారం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వివాహం ఈ ఏడాది జరుగుతుంది. ఓం నమః శివాయ.